Hello friends, welcome to our channel All in One Telugu to English. Previous video లాగానే నేను ఈ వీడియోలో కూడా ఇంట్లో వారితో ఉపయోగపడే చిన్న చిన్న పదాలు, వాటికి సంబంధించిన వాక్యాలు, ప్రతి పదము ఎక్స్ప్లెయిన్ చేశాను. వర్బ్ ఫామ్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అది మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియోను ఎండ్ వరకు చూడండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. సమస్యను పరిష్కరించు. సమస్య, సమస్య అంటే ప్రాబ్లం. పరిష్కరించడం, పరిష్కరించు అంటే సాల్వ్, సొల్యూషన్. మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించుకొని ముందుకు సాగిపోవాలి. కాబట్టి సమస్యను పరిష్కరించుని ఇంగ్లీష్లో ఏమని చెప్పాలి? Solve the problem. Solve అంటే పరిష్కరించు. దేనిని? The problem. The problem, సమస్యను. ఇదే వాక్యాన్ని సాల్వ్ the ప్రాబ్లమ్ని ఉపయోగించుకొని మరొక సెంటెన్స్ రాద్దాము. అది ఏ విధంగా ఉంటుందని చూద్దాం. మీరు ఈ గణిత సమస్యను పరిష్కరించండి. ఇంతకుముందు సమస్యను పరిష్కరించండి అని చెప్పాము. సమస్య అన్నాం. అది ఏ సమస్య? పర్సనల్ ప్రాబ్లం కావచ్చు, ఏదైనా సబ్జెక్ట్ ప్రాబ్లం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇక్కడ మనది ఇది గణిత సమస్య అంటే math problem. You solve this math problem. You solve అంటే నువ్వు పరిష్కరించు. ఏంటిది? దిస్, ఇది, ఈ మ్యాథ్ ప్రాబ్లం గణిత సమస్య. You solve this math problem. గతం అంటే పాస్ట్. పాస్ట్లో జరిగిందాన్ని గతం అంటాం కదా, గతం. మర్చిపో అంటే ఫర్గెట్. మీ జీవితంలో ఏదైనా అనుకోని సంఘటన, అనుకోని సందర్భంలో ఏదైనా జరిగినప్పుడు గతం మర్చిపో అంటే ఇంగ్లీష్లో ఏమని చెప్పాలి? Forget the past. Forget అంటే మర్చిపో. దేనిని? The past, గతాన్ని. Forget the past. పాత తప్పులు మర్చిపోయి ముందుకు సాగు. పాత తప్పులు, పాత అంటే ఓల్డ్, తప్పులు అంటే మిస్టేక్స్. మర్చిపోయి, మర్చిపోవడము ఫర్గెట్. ముందుకు సాగు, ముందుకు అంటే forward. Forget old mistakes. Forget అంటే మర్చిపో. ఏమిటి? పాత తప్పులు, old mistakes. And move forward అంటే పాత తప్పులు మర్చిపోయి ముందుకు సాగిపో. నిద్రపో. నిద్రపో అంటే ఎవరైనా పడుకొని తర్వాత నిద్రపోకుండా ఉంటే, అంటే బెడ్ మీద పడుకొని నిద్రపోకపోతే నిద్రపో అని చెప్పాలి. ఆల్రెడీ అసలు బెడ్రూమ్లోకి వెళ్ళలేదనుకోండి, గో టు your bed అనాలి, లేదా గో టు బెడ్ అనాలి. అది ఫిజికల్గా ఒక రూమ్లోకి వెళ్తున్నాం కాబట్టి గో టు బెడ్ అనాలి. ఆల్రెడీ పడుకున్న తర్వాత నిద్రపోకపోతే అప్పుడు నిద్రపో అని చెప్పాలి. దానిని go to sleep, go to sleep అని చెప్పాలి.
ఆలస్యమైంది నిద్రపో. ఆలస్యం అంటే లేట్, లేట్ అయింది. ఏం చేయాలి? నిద్రపోవాలి. ఆలస్యమైంది నిద్రపో అంటే ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక లేట్ చేయకు, నిద్రపో అని చెప్పాలంటే ఇంగ్లీష్లో it's late, go to sleep. ఇంతకుముందు గో టు స్లీప్ అంటే నిద్రపో అన్నాం కదా, దానికి ఇంకొక కొంచెం వర్డ్స్ అనేది యాడ్ చేస్తే నిద్రపో అన్నదానికి ఆలస్యమైంది నిద్రపో అంటే లేట్ అయింది నిద్రపో అని అంటూ ఉంటాం కదా. అలాంటి సందర్భాలలో it's late, go to sleep. కాస్త ఓపిక పట్టండి, కొంచెం ఓపికగా ఉండండి. తెలుగులో సందర్భాన్ని బట్టి మనం పదం అనేది వాక్యం అనేది మార్చుకోవచ్చు. వేరే విధంగా కూడా మనం తెలుగులో వాక్యాన్ని మనం మాట్లాడుతూ ఉంటాము. కాస్త ఓపిక పట్టండి, కొంచెం ఓపిక పట్టండి, కొంచెం ఓపికగా ఉండండి, ఈ విధంగా డిఫరెంట్గా వాడుతూ ఉంటాం. కానీ ఇంగ్లీష్కి వచ్చేసరికి have some patience, have some patience, ఓపిక పట్టండి. ఎప్పుడు ఓపిక పట్టాలి? కామన్గా మనం ఎమర్జెన్సీ సమయంలో లేదా ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు, టెన్షన్లో ఉన్నప్పుడు ఏం ఆలోచించకుండా సీరియస్ అవుతూ ఉంటాము, ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేస్తూ ఉంటాము. సో అలాంటి సందర్భాలలో డాక్టర్ వచ్చే వరకు ఓపికగా ఉండండి. ఓపికగా ఉండండి అంటే బీ పేషెంట్, బీ పేషెంట్, ఓపికగా ఉండండి. ఎప్పటి వరకు? Until the doctor arrives. Be patient అంటే ఓపికగా ఉండండి. అంటిల్ వరకు, వచ్చే వరకు అంటే అంటిల్ అరైవ్స్, వచ్చే వరకు until arrives. Be patient until the doctor arrives. Doctor వచ్చే వరకు ఓపికగా ఉండండి. నీ స్నేహితుడికి సహాయం చేయి. సహాయం అంటే హెల్ప్. స్నేహితుడు ఫ్రెండ్, నీ స్నేహితుడు your friend. Help your friend. లేదా ఖచ్చితంగా మీ ఫ్రెండ్కి హెల్ప్ చేయాలి అనుకుంటే do help your friend, నీ స్నేహితుడికి సహాయం చేయండి అని వస్తుంది. అతని పుస్తకాలు మోసుకెళ్ళి అతనికి సహాయం చేయండి. ఎవరి పుస్తకాలు? అతని పుస్తకాలు అంటే his books. ఏం చేయాలి? మోసుకెళ్ళాలి అంటే క్యారీయింగ్, క్యారీ చేయాలి. మీరు ఈ ఫోటోలో చూసుకున్నట్టయితే బుక్స్ అన్ని మోసుకెళ్తుంది కదా ఫ్రెండ్ కోసము, కాబట్టి అతనికి సహాయం చేయండి. Help him. Help him అంటే అతనికి సహాయం చేయాలి. బై ఏం చేయాలి? బై అంటే ద్వారా, దేని ద్వారా? మోసుకెళ్ళడం ద్వారా. By carrying his books. Help him by carrying his books. బిడ్డను పట్టుకో. పట్టుకోండి అంటే హోల్డ్, పట్టుకో, హోల్డ్. ఎవరిని? బిడ్డని. Hold the baby. Hold అంటే పట్టుకోవడం. హోల్డ్ the baby, బిడ్డను పట్టుకో.
బేబీ ఏడుస్తోంది, దయచేసి పట్టుకో. బిడ్డ ఏడుస్తుంది. మనం ఇక్కడ Telugu లో బిడ్డ ఏడుస్తుంది, పిల్లలు ఏడుస్తున్నారు, దయచేసి పట్టుకోండి అని చెప్తాం కదా. సో అలాంటి సందర్భాల్లో ఇంగ్లీష్లో ఏడుస్తుంది అంటే ఏడుస్తుంది అంటే ఇంకా జరుగుతూనే ఉంది, ఏడవడం స్టార్ట్ చేసి ఇంకా జరుగుతూనే ఉంది కాబట్టి ఏమంటారు? ఏడవడం అంటే ఏడ్చు, ఏడుపు, ఏడవడం అంటే క్రై. ఇంకా ఏడుస్తుంది అంటే క్రయింగ్, ఐఎన్జి వస్తుంది, V4 అన్నమాట. దయచేసి ప్లీజ్, పట్టుకో hold. The baby is crying అంటే బేబీ ఏడుస్తుంది. ప్లీజ్ హోల్డ్ హర్ అంటే దయచేసి ఆమెను పట్టుకోండి. ఇక్కడ క్రై అనేది వర్బ్ ఫామ్ కాబట్టి దీనికి సంబంధించి వర్బ్ ఫామ్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఎలాంటి వర్బ్ ఫామ్ యూజ్ చేస్తాము, దాని స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది, దాని వాక్యాలు ఏ విధంగా ఉంటాయి అనేది క్లియర్గా చెప్తాను. మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Base form V1. V1 అంటే క్రై, క్రై అంటే ఏడ్చు. పాస్ట్ సింపుల్ అంటే V2, V1 V2. V1 cry, V2 cried. V1 అంటే ఏడ్చు, V2 అంటే ఏడ్చాడు, ఏడ్చాడు, ఏడ్చాడు లేదా ఏడ్చింది. మనం ఉదాహరణ వాక్యాలు చూసినప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ పాస్ట్ పార్టిసిపుల్ అంటే V3. V3 form ఎలా ఉంటుంది? క్రైడ్. V2 క్రైడే ఉంటుంది, V3 కూడా క్రైడే ఉంటుంది. ఏది? ఓన్లీ క్రై అనే వర్బ్ ఫామ్ సందర్భంలో కొన్ని కొన్ని వర్బ్ ఫామ్స్కే V2 V3 అనేది సేమ్ ఉంటుంది. కొన్నింటికి V1 V2 V3 కూడా సేమ్ ఉంటుంది. మీరు ఇలా కొన్ని కొన్ని నేర్చుకున్నారు అనుకోండి, నేను ఒక వర్బ్ ఫామ్ సంబంధించి ఒక స్పెషల్ వీడియో చేస్తాను. అప్పుడు మీరు ఇవన్నీ విన్నారు కదా, నేను ఆ వీడియోలో చెప్పేటప్పుడు మీరందరికీ గుర్తుకు రావాలి. అండ్ అక్కడ మీరు మీ ఓన్గా చెప్పుకుంటూ రాసుకుంటూ వెళ్ళాలి, అప్పుడే మీకు గుర్తుకుంటుంది. వర్బ్ ఫామ్స్ అనేవి అన్నీ ఒకేసారి చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు, అందుకని చెప్పేసి వీడియోలో వచ్చినప్పుడు 1 2 అలా చెప్తూ వస్తున్నాను. V3 cried. Cried అంటే ఏడ్చి, ఏడ్చి. Present participle V4. V4 అంటే V1 cry plus ING, cry ING, crying, ఏడుస్తూ, ఏడుస్తూ. Third person singular V5. Third person singular V5. V5 అంటే క్రైస్. 5 అంటే V1 CRY cry plus E లేదా ES add అవుతుంది. V1 అంటే క్రై CRY plus S లేదా ES add అవుతుంది. దేనికి? V5కు ఎస్ లేదా ES add అవుతుంది. ఇక్కడ ES add అయింది. కొన్ని వర్బ్ ఫామ్స్కి V1 అనేది చేంజ్ కాదు, కానీ ఇక్కడ క్రైస్ అనే స్పెల్లింగ్ అనేది CRYIES కాకుండా CRIES ఉంటుంది కాబట్టి ఇక్కడ క్రైస్ అంటే స్పెల్లింగ్ ఇది కాబట్టి మనం ఇలానే గుర్తుంచుకోవాలి. డస్ అన్నాం అనుకోండి, V1 do ఉంటుంది, V5 DOES does ఉంటుంది. క్రైస్ అంటే ఏడుస్తాడు.
ఇప్పుడు మనం దీనికి సంబంధించిన స్ట్రక్చర్ చూద్దాము అన్నింటికి. ఈ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుందో దీన్ని ఫాలో అయ్యే మనం సెంటెన్స్ అనేది రాయాలి. సబ్జెక్ట్ ప్లస్ V1 అంటే క్రై, V1 అంటే cry. Subject plus V1 plus rest of the sentence అంటే సెంటెన్స్ ఇంకా ఉంటుంది. భావాన్ని బట్టి వాక్యాన్ని రాసుకుంటాము, కానీ సబ్జెక్ట్ ప్లస్ V1 మాత్రం కంపల్సరీగా ఫామ్ అనేది ఉండాలి. Subject plus V2, subject plus V1 cry, subject plus V2, V2 అంటే క్రైడ్. సబ్జెక్ట్ ప్లస్ V3, ఇక్కడ ఏముంది మన extra? Had, has, have plus V3 extra వచ్చింది. V3 అంటే క్రైడ్. సెంటెన్స్ ఏ విధంగా ఉంటుంది? హ్యాడ్ క్రైడ్, హ్యాజ్ క్రైడ్ లేదా have cried, ఈ విధంగా ఉంటుంది. Subject plus am, is, are plus V4. V4 అంటే ఏం చెప్పాను? V1 plus ING, crying అంటే am crying, is crying, are crying, ఈ విధంగా ఉపయోగిస్తాం. V5, V5 అంటే సబ్జెక్ట్ ప్లస్ V5. V5 అంటే V1 plus S లేదా ES add అవుతుందని చెప్పాను. ఇక్కడ ES add అయింది. ఇప్పుడు ఉదాహరణ వాక్యాలు చూద్దాం. క్రై, క్రై అంటే నేను దుఃఖంగా ఉన్నప్పుడు నేను ఏడుస్తాను. నేను దుఃఖంగా ఉన్నప్పుడు నేను ఏడుస్తాను అంటే దుఃఖంగా అంటే బాధగా ఉన్నప్పుడు, సాడ్, సాడ్గా ఉన్నప్పుడు, వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, పోతున్నప్పుడు అని వచ్చినప్పుడు, ఇక్కడ ఇప్పుడు అని వచ్చినప్పుడు ఇంగ్లీష్ సెంటెన్స్లో వెన్ అనేది వస్తుందని చెప్పేసి నేను పాత వీడియోలలో కూడా చెప్పాను, అది కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఉన్నప్పుడు వెన్, ఎక్కడికి? I am sad, నేను దుఃఖంగా ఉన్నప్పుడు నేను ఏడుస్తాను. I cry, నేను ఏడుస్తాను. ఎప్పుడు? When I am sad, నేను దుఃఖంగా ఉన్నప్పుడు. క్రైడ్, అతను నిన్న ఏడ్చాడు. ఏడ్చాడు అంటే పాస్ట్ టెన్స్, అలా జరిగిపోయింది కాబట్టి క్రైడ్ వచ్చింది. He cried yesterday. Yesterday అంటే నిన్న. He cried, అతను ఏడ్చాడు. He cried, he cried, అతను ఏడ్చాడు. క్రైడ్, మళ్ళీ క్రైడ్ అంటే ఇది V3 కదా. V3 అంటే ఏడ్చి. ఏడ్చి అంటే అమ్మాయా అబ్బాయా అని సంబంధం లేదు, ఏడ్చింది. ఇక్కడ అమ్మాయి కాబట్టి ఏడ్చింది, అబ్బాయి అయితే ఏడ్చాడు. ఆమె, ఆమె అంటే షీ. ఈరోజు టుడే, చాలా అలాట్, ఏడ్చింది క్రైడ్. ఇక్కడ V3, V3లో ఏమనుకున్నాము? హ్యాజ్ లేదా హ్యావ్ వస్తుందన్నాం కదా, సో ఇక్కడ హ్యాజ్ వచ్చింది. She has cried, ఆమె ఏడ్చింది, చాలా ఏడ్చింది. She has cried a lot. ఎప్పుడు ఏడ్చింది? ఈరోజు ఏడ్చింది కాబట్టి she has cried a lot today. ఆమె ఈరోజు ఉదయం చాలా ఏడ్చింది అన్నాం అనుకోండి, she has cried a lot today morning. అంటే ఈరోజు ఉదయం, ఈరోజు అన్నాం కాబట్టి టుడే అన్నాం. ఈరోజు ఉదయము అంటే టుడే మార్నింగ్ అంటాం.
క్రయింగ్. క్రయింగ్ అంటే ఏడుస్తున్నారు. ఎవరు? వారు. వారు అంటే దే. గట్టిగా అంటే లౌడ్గా, గట్టిగా ఏడుస్తున్నారు. They are. They వచ్చింది కాబట్టి ఆర్ యూజ్ చేయాలి. దే అంటే వారు. They are చెప్పాను కదా, is am are వస్తుందని V4లో. క్రయింగ్ ఇది V4. Loudly అంటే గట్టిగా, వారు గట్టిగా, they loudly ఏడుస్తున్నారు, ఆర్ క్రయింగ్. వారు గట్టిగా ఏడుస్తున్నారు, they are crying loudly. లేదు వారు మెల్లగా ఏడుస్తున్నారు అన్నాం అనుకోండి, మెల్లగా అంటే స్లోలీ, స్లోగా, they are crying slowly అంటే నెమ్మదిగా ఏడుస్తున్నారు. క్రైస్, ఆమె ప్రతి ఉదయం ఏడుస్తుంది. ప్రతి ఉదయం అంటే ఎవ్రీ మార్నింగ్. ప్రతి అంటే ఎవ్రీ, మార్నింగ్ అంటే ఉదయము, షీ అంటే ఆమె, క్రైస్ అంటే ఏడుస్తుంది. ఆమె ప్రతి ఉదయము ఏడుస్తుంది. She cries every morning. లేదా ఎవ్రీ ఈవినింగ్ అంటే ప్రతి సాయంత్రం ఏడుస్తుంది. She cries every evening. మీకు ఈజీగా అర్థం అవ్వడానికి ఇవన్నీ కలిపి ఒకటే స్క్రీన్లో ఇస్తున్నాను. ఇప్పుడు చూసి ఈజీగా అర్థం చేసుకోండి, నోట్స్ రాసుకోండి. బేస్ ఫామ్ V1 అంటే క్రై. క్రై అంటే ఏడ్చు. ఏడ్చు అంటే నేను దుఃఖంగా ఉన్నప్పుడు నేను ఏడుస్తాను. I cry, నేను ఏడుస్తాను. ఎప్పుడు? When I am sad, నేను దుఃఖంగా ఉన్నప్పుడు. Past simple V2 cried, ఏడ్చాడు. అతను నిన్న ఏడ్చాడు. He cried yesterday. Yesterday అంటే నిన్న. Past participle V3 cried. Cried అంటే ఏడ్చి. ఆమె ఈరోజు చాలా ఏడ్చింది. She has cried a lot today. She has cried a lot today. Present participle V4 crying, ఏడుస్తూ, గట్టిగా ఏడుస్తున్నారు. వారు గట్టిగా ఏడుస్తున్నారు. They are crying loudly. Crying loudly, గట్టిగా ఏడుస్తున్నారు. V5 అంటే క్రైస్. క్రైస్ అంటే ఏడుస్తాడు. ఏడుస్తాడు అంటే ఆమె ప్రతి ఉదయం ఏడుస్తుంది, లేదా అతను ప్రతి ఉదయం ఏడుస్తాడు. He cries every morning. He అంటే అతను కాబట్టి అతను ప్రతి ఉదయం ఏడుస్తాడు అని వస్తుంది. నెక్స్ట్, తల్లిని ఆలింగనం చేయి. తల్లిని ఆలింగనం చేసుకో అంటే హగ్ your mom. Hug అంటే ఆలింగనం, కౌగులించుకోవడం. Your mom మీ అమ్మని, మీ అమ్మని, మీ తల్లిని కౌగులించుకో, ఆలింగనం చేయి. Hug your mom. Hug your mom.
తల్లి బాధపడుతుంది, ఒక హగ్గు ఇవ్వు. తల్లి బాధపడుతుంది అంటే మదర్ is upset. ఒక హగ్గు ఇవ్వు, ఒక హగ్గు ఇవ్వు, ఒకసారి కౌగులించుకో, ఒకసారి ఆలింగనం చేసుకో. ఈ విధంగా ఇంగ్లీష్లో చెప్పాలి అంటే mom is upset, give her a hug. Give her a hug, ఒక హగ్గు ఇవ్వు. Mom is upset, తల్లి బాధపడుతుంది. హామీని నిలబెట్టుకో. హామీ వాగ్దానము, ప్రామిస్ అని అంటాం కదా. హామీ నిలబెట్టుకో, వాగ్దానాన్ని నిలబెట్టుకో, నువ్వు ఇచ్చిన వాటిని నిలబెట్టుకో అంటాం కదా. ఇలాంటి సందర్భాలలో హామీని నిలబెట్టుకో అంటే కీప్ the promise. హామీని నిలబెట్టుకో, కీప్ the promise, హామీని నిలబెట్టుకో. నువ్వు వాగ్దానం చేసినట్లు చేయి అంటే నువ్వు చెప్పినట్లు చేయు, నువ్వు ఇచ్చిన మాట మీద నిలబడి ఉండు అని మనం తెలుగులో ఈ విధంగా అంటాం కదా. అలాంటి సందర్భాలలో నువ్వు వాగ్దానం చేసినట్లు చేయు. నువ్వు ఫస్ట్కి శాలరీ రాగానే డబ్బులు ఇస్తా అని చెప్పావు కదా, అదే విధంగానే నువ్వు ఇచ్చిన వాగ్దానం మీద నిలబడి ఉండు, నువ్వు చేసిన వాగ్దానాన్ని మర్చిపోకు అని ఈ విధంగా కొన్ని సెంటెన్సెస్ ఉంటాయి కదా. ఇక్కడ నువ్వు వాగ్దానం చేసినట్లే చేయి అని చెప్పడానికి do as you promised. Do as you promised. Do అంటే చేయు, యాజ్ అంటే అలా, ఆ విధంగా చేసినట్లుగా అన్నాం కదా. చేసినట్లు అన్నప్పుడు యాజ్ you నువ్వు, ప్రామిస్డ్ వాగ్దానం, ఇది ఆల్రెడీ జరిగిపోయింది, ప్రామిస్డ్ అన్నాం కదా. నువ్వు వాగ్దానం చేసినట్లు చేయు అంటే ఆల్రెడీ ప్రామిస్ చేసావు కాబట్టి ప్రామిస్డ్ వచ్చింది. నీ హక్కులు తెలుసుకో. నీ హక్కులు అంటే your rights. తెలుసుకో అంటే తెలుసుకోవడం, know, know your rights. Know your rights అంటే నీ హక్కులు తెలుసుకో. ఉద్యోగం కోసం హక్కులు తెలుసుకో అంటే ఉద్యోగం కోసము అంటే ఫర్ జాబ్, ఉద్యోగం కోసము, ఫర్ జాబ్, జాబ్ అంటే ఉద్యోగము. హక్కులు తెలుసుకో, నో your rights, దేనికోసము? For job. Know your rights for job. కొత్తది నేర్చుకో. కొత్తది అంటే నేర్చుకోవడం అంటే లెర్న్, కొత్తది అంటే న్యూ, లెర్న్ సంథింగ్ న్యూ. కొత్తది నేర్చుకో, లెర్న్ సంథింగ్, ఏదైనా కొత్తది నేర్చుకో లేదా కొత్తది నేర్చుకో, లెర్న్ సంథింగ్ న్యూ. రోజుకి ఒక కొత్త పదం నేర్చుకో. రోజుకి ఒక కొత్త పదం నేర్చుకో, లెర్న్ కొత్త పదం, న్యూ వర్డ్. రోజుకి అంటే పర్ డే, ఒక రోజుకి అంటే per day. Learn one new word, నేర్చుకో ఒకటి కొత్త పదము, పర్ డే ఒక రోజుకి అంటే రోజుకు ఒక కొత్త పదం నేర్చుకో. Learn one new word per day. నా మాట వినండి. నా మాట వినండి. విను అంటే లిసన్, నా మాట అంటే లిసన్ టు మీ. నా మాట వినండి అంటే దీనిని లిసన్ టు మీ అనే చెప్పాలి. లిసన్ టు మీ, నా మాట వినండి.
నేను చెప్పేదంతా వినండి. చెప్పేదంతా వినండి. Listen to everything I say. Listen to everything ప్రతిదీ, మొత్తము. Listen to everything I say. నన్ను చూడు. నన్ను చూడు. చూడు అంటే లుక్, నన్ను అంటే me. Look at me. Look at me, నన్ను చూడు. నేను మాట్లాడేటప్పుడు నన్ను చూడు. నేను మాట్లాడేటప్పుడు, ఇక్కడ ఎవరైనా అబ్జర్వ్ చేశారా? టప్పుడు అని వచ్చింది, ఇలా వచ్చింది అంటే వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, మాట్లాడేటప్పుడు, పోయేటప్పుడు, ఇలా టప్పుడు లాస్ట్కు పుడు అని వచ్చినప్పుడు when, when అని వస్తుందని చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు మీరు గుర్తుపట్టారో లేదో ఇప్పుడు చూడండి. నేను మాట్లాడేటప్పుడు నన్ను చూడుని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలి? Look at me, నన్ను చూడు. లుక్ ఎట్ మీ అంటే నన్ను చూడు. ఎప్పుడు? When I talk, నేను మాట్లాడేటప్పుడు. Look at me when I go అంటే నేను వెళ్ళేటప్పుడు నన్ను చూడు. నేను వెళ్ళేటప్పుడా, నేను వచ్చేటప్పుడా, వెన్ తర్వాత వచ్చే వర్బ్ పైన ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ వచ్చే రెండు పదాలు అనేది ఇక్కడ వచ్చే వర్బ్ పైన ఆధారపడి ఉంటుంది. కొంత బరువు తగ్గండి. కొంత బరువు తగ్గండి. బరువు అంటే వెయిట్, కొంత అంటే సమ్, తగ్గండి అంటే లూజ్. లూజ్ సమ్ వెయిట్, కొంత బరువు తగ్గండి. Lose some weight. ఇటు బరువు ఎక్కువ ఉన్నప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి కొంతమంది అంటారు కదా ఫ్రెండ్స్, కొంత బరువు తగ్గు, బాగా లావ్ అవుతున్నావు, బాగా లావ్ అయ్యావు, కొంత బరువు తగ్గు, లూజ్ సమ్ వెయిట్. ఆరోగ్యంగా ఉండడానికి బరువు తగ్గండి. ఆరోగ్యంగా ఉండడానికి బరువు తగ్గండి. హైట్కు తగ్గ వెయిట్ ఉన్నప్పుడు ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారు. కొందరు ఓవర్ వెయిట్ ఉంటారు, అంటే ఎక్కువ బరువు ఉంటారు. Lose weight to be healthy. Lose weight to be healthy. To be healthy అంటే ఆరోగ్యంగా ఉండడానికి. బి అంటే ఉండడం, హెల్తీ అంటే ఆరోగ్యం. సో టు బీ హెల్తీ, ఆరోగ్యంగా ఉండడానికి. కాస్త ఓపిక పట్టండి. Have some patience. Have some patience. కాస్త ఓపిక కలిగి ఉండండి. పేషెన్స్, కాస్త ఓపిక పట్టండి. పిల్లలతో కాస్త ఓపిక పట్టండి. పిల్లలు ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, అల్లరి చేస్తూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో ఎక్కువ కోపంగా తెచ్చుకోకుండా ఉండడానికి పిల్లలతో కాస్త ఓపిక పట్టండి అని చెప్తూ ఉంటారు కదా. పిల్లలతో అంటే చిల్డ్రన్. కాస్త ఓపిక పట్టండి అంటే have some patience. ఎవరితో? పిల్లలతో. విత్ అంటే తో. పిల్లలతో ఏం చేయాలి? ఓపికగా ఉండాలి. Have some patience with, have some patience with the children. వదులుకోవద్దు. వదులుకోవద్దు. వదులుకోవద్దు అంటే don't give up.
అంటే మీకు ఏదైనా గోల్ సెట్ చేసుకున్నప్పుడు దాన్ని అస్సలే వదలొద్దు. ఆ గోల్ నువ్వు రీచ్ అయ్యే వరకు, నీ ఎయిమ్ నువ్వు రీచ్ అయ్యే వరకు అసలు వదలొద్దు అని చెప్తూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో never give up, don't give up, అనుకున్నది సాధించే వరకు వదులుకోవద్దు. Don't give up until you succeed అంటే నువ్వు విజయం సాధించే వరకు వదులుకోవద్దు అని అర్థం. మీరు విఫలమైన వదులుకోకండి. మీరు విఫలమైన అంటే ఫెయిల్ అయినా, విఫలమవ్వడం అంటే ఫెయిల్ అవ్వడం, వదులుకోకండి. Don't give up. Even if you fail అయినా సరే అంటే విఫలమైనా సరే వదులుకోకండి. Even if you fail, you fail మీరు విఫలమైన ఎప్పుడు అయినా సరే, even if, don't give up వదులుకోకండి. Don't give up వదులుకోకండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.